Sankranti nomulu part వన్లో ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు నోములు చూసాం కదా. ఇప్పుడు దాని తర్వాత నోములు ఏంటో చూద్దాము. ఇరవై తొమ్మిది సత్యనారాయణ పీటల నోము. పదమూడు పీటలు, పదమూడు పంచపాలీలు, పదమూడు చెంబులు, పదమూడు కొబ్బరికాయలు, పదమూడు కృష్ణుని విగ్రహాలు, ఇరవై ఆరు మాణిక్యాలు, పదమూడు గిన్నెలు, పదమూడు ప్లేట్లు, ఒక స్థాలి, ఒక ఉద్దరిని, పదమూడు హారతిచ్చేవి, పదమూడు జబ్బలు, పదమూడు జబ్బల్లో ప్రసాదం పెట్టాలి, పదమూడు టిఫిను, పదమూడు గంటలు, పదమూడు పూల బుట్టలు, పదమూడు తువాలాలు, పదమూడు బ్లౌజ్ పీసులు, పదమూడు కుడుకలు, రెండు పీటలు, కూర్చునే పీటలు, మంగళహారతి తాంబాలము, పదమూడు తాంబాలములు, ఇరవై ఆరు మాణిక్యాలు, పదమూడు నూనె పావులు, పదమూడు కుంకుమ డబ్బాలు, ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ముప్పై సూర్యచంద్రుల నోము. రెండు డబ్బాలలో చక్కెర పోసి ఒక దాంట్లో సూర్యుణ్ణి పెట్టాలి, రెండవ దాంట్లో చంద్రుణ్ణి పెట్టుకొని నోముకోవాలి. ఇది ఆడపిల్లలకు ఇవ్వాలి. ముప్పై ఒక్క నోము. ముంగిట్లో ముత్యాలు, పందిట్లో పగడాలు. దీనికి రెండు గిన్నెలు కావాలి. ఒక గిన్నెలో పదమూడు ముత్యాలు వేసుకొని, ఒక గిన్నెలో పదమూడు పగడాలు వేసుకొని నోముకోవాలి. ఇది ఆడపిల్లకి ఇవ్వాలి. ముప్పై రెండవ నోము. పాలపరమాన్నము, పంచామృతము. దీనికి రెండు డబ్బాలు కావాలి. ఒక డబ్బాలో పాలపరమాన్నము, ఒక డబ్బాలో పంచామృతం పెట్టుకొని నోముకోవాలి. ఇది తల్లిదండ్రులకి ఇవ్వాలి. కడుపుతో ఉన్నప్పుడు కానీ శ్రీమంతమైనాక నోముకోవాలి ఇది నోము. ముప్పై మూడోది సద్ది కడవలు. దీనికి పదమూడు డబ్బాలు, పదమూడు గిన్నెలు, ఇరవై ఆరు పప్పు గర్జెలు, గిన్నెలో బియ్యం, పెరుగు కొంచెం వేసి నోముకోవాలి. ముప్పై నాలుగోది పెద్ద ముత్తైద, కన్నె ముత్తైద. దీనికి రెండు బొట్టు పెట్టెలు కావాలి. పెద్ద ముత్తైదకు ఒక బొట్టు పెట్టెలో పసుపు, కుంకుమ, పౌడరు, కాటిక, దువ్వెన, అద్దము, పుస్తమెట్టెలు, బంగారు బొట్టు, పువ్వు, చీర, బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. కన్నె ముత్తైదకు బొట్టు పెట్టెలో బంగారు పువ్వు, కుంకుమ, పౌడరు, కాటిక, దువ్వెన, అద్దము, బంగారు బొట్టు, కుప్పే, ముక్కుపోగు, ఒక డ్రెస్సు ఇలా పెట్టుకొని నోముకొని పెద్ద ముత్తైదకు ఒక బొట్టు పెట్టె, కన్నె ముత్తైదకు ఒక బొట్టు పెట్టె ఇవ్వాలి. ముప్పై ఐదోది భోజనం తల్లెలు. దీనికి పదమూడు తల్లెలు, పదమూడు గ్లాసులు, ఇరవై ఆరు గిన్నెలు, పదమూడు తువాలాలు, పదమూడు రకాల బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, చింతపండు, మిరపకాయలు, చక్కెర, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, గసాలు, కూరగాయలు ఇవన్నీ ఒక్కొక్క సెట్టుగా ప్యాక్ చేసి ఒక్కొక్క తల్లెలో పెట్టి నోముకోవాలి.
ముప్పై ఆరోది వరదక్షిణ తప్పుకులు. దీనికి పెద్ద బతుకమ్మలు పదమూడు, ఇరవై ఆరు కోలలు, చిన్న బతుకమ్మలు పదమూడు, గౌరమ్మలు పదమూడు. పూజా సామాన్ పంచపాలి, తప్పుకుస్థాలి ఉద్దరిని, అగరబత్తి, టిఫిను, గిన్నె, గ్లాసు, ప్లేటు ఇవన్నీ పెట్టుకొని నోముకోవాలి. ముప్పై ఏడోది తులాభారం నోము. దీనికి పదమూడు త్రాసులు, పదమూడు కృష్ణుని విగ్రహాలు, ఒక్కొక్క దానిలో ఒక విగ్రహము, రెండవ దానిలో తులసి దళం పెట్టి నోముకోవాలి. నక్షత్ర చెంబులు. దీనికి పదమూడు చెంబులు కావాలి. ఒక్కొక్క పదమూడు నక్షత్రాలు కావాలి. ఒక్కొక్క చెంబులో ఒక నక్షత్రం వేసి నోముకోవాలి. ముప్పై తొమ్మిదోది ఎదుర్కోలు చెంబులు. దీనికి రెండు చెంబులు కావాలి. ఒక దాంట్లో బుక్క, ఒక దాంట్లో గులాలు వేసుకొని నోముకోవాలి. బృందావనం నోము. దీనికి పదమూడు గ్లాసులు కావాలి. ఒక్కొక్క గ్లాసులో బియ్యం పోసి తులసి కొమ్మ పెట్టి ఒక చిన్న కృష్ణుని విగ్రహం పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెలో నైవేద్యం పెట్టాలి. ఒక్కొక్క బృందావనంకి నైవేద్యం పెట్టుకొని నోముకోవాలి. నలభై ఒకటోది గంగమ్మ గౌరమ్మ. దీనికి పదమూడు చెంబుల్లో నీళ్లు పోసుకోవాలి. పదమూడు ప్లేట్లలో గౌరమ్మ పెట్టి నోముకోవాలి. నలభై రెండోది లక్ష్మీ వైభవము. దీనికి ఒక పెద్ద ప్లేట్లో ఒక లక్ష్మీ విగ్రహము, ఒక పంచపాలి, ఒక తప్పుకుస్థాలి ఉద్దరిని, ఒక యాకార్తి, ఒక మాణిక్యము, ఒకటి అగరబత్తి స్టాండు, ఒకటి చిన్న గిన్నె, పదమూడు ఆకులు, పదమూడు పోకలు, పదమూడు పువ్వులు, ఒక పూల బుట్టలో ఒక గంట పెట్టి నోముకోవాలి. దీన్ని పెద్ద ముత్తైదకు ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు పసుపు పారాని పెట్టి ఒక చీర కానీ బ్లౌజ్ పీస్ కానీ పెట్టి ఇవ్వాలి. నలభై మూడోది వెంకటేశ్వర వైభవము. దీనికి ఒక పెద్ద ప్లేట్లో వెంకటేశ్వర విగ్రహం పెట్టుకొని ఐదు గిన్నెల్లో ఒక దాంట్లో లడ్డు, ఒక దాంట్లో వడ, ఒక దాంట్లో పెరుగన్నము, ఒక దాంట్లో పులిహోర, ఒక దాంట్లో చక్కెర పొంగలి పెట్టి పూజా సామాను పంచపాలి ఒకటి, తప్పుకుస్థాలి ఉద్దరిని, యాకార్తి, మాణిక్యము, గంట, పూలబుట్ట, అగరబత్తి ఇవన్నీ పెట్టుకొని నోముకోవాలి. నలభై నాలుగోది సప్త సముద్రాలు. దీనికి ఏడు చెంబులు కావాలి. ఆరు చెంబుల్లో నీళ్లు పోసి ఒక చెంబులో పాలు పోసి నోముకోవాలి. నలభై ఐదోది పదమూడు రకముల ఒత్తుల నోము. దీనికి పదమూడు బుట్టలు కావాలి. ఒక్కొక్క బుట్టలో పదమూడు రకాల ఒత్తులు చేసి ఒక అగ్గిపెట్టె, ఒక మాణిక్యం పెట్టి నోముకోవాలి. నలభై ఆరోది పెండ్లి పత్రిక నోము. దీనికి పదమూడు ప్లేట్లు, ఒక్కొక్క ప్లేట్లో ఒక పత్రి, ఒక రెండు కుడుకలు, ఒక కుంకుమ డబ్బా పెట్టి నోముకోవాలి. పదమూడు బ్లౌజ్ పీసులు పెట్టి ఇవ్వాలి. నలభై ఏడోది గంగదీపం. ఒక తాంబాలంలో నీళ్లు పోసి అందులో ఒక ప్లేట్లో పదమూడు మాణిక్యాలు పెట్టి ఒత్తులు వేసి అవి వెలిగించి నోముకోవాలి.
నలభై ఎనిమిదోది పంచపాండవుల నోము. దీనికి ఐదు డబ్బాలు కావాలి. ఐదు డబ్బాలలో ఐదు రకముల పప్పులు వేసి నోముకోవాలి. నోముకున్నాక దీన్ని అన్నా తమ్ముళ్లకు సెల్ల కప్పి మీకు ఇష్టం ఉన్నంత కట్నం పెట్టి ఇవ్వాలి. నలభై తొమ్మిదోది రాఖీ తక్కులు. దీనికి పదమూడు ప్లేట్లు, పదమూడు రాఖీలు, పదమూడు కుంకుమ డబ్బాలు, పదమూడు స్వీట్లు పెట్టి నోముకోవాలి. యాభయో నోము పండు తాంబూలము. దీనికి పదమూడు ప్లేట్లు కావాలి. ఒక్కొక్క ప్లేట్లో రెండు పండ్లు, రెండు ఆకులు, రెండు పోకలు, పువ్వులు, పసుపు కుంకుమ పెట్టి నోముకోవాలి. యాభై ఒకటి పాన్ డబ్బాలు. దీనికి ఇరవై ఆరు డబ్బాలు చిన్నవి కావాలి. పదమూడు అరకత్తులు, ఆకులు, పోకలు, లవంగాలు, ఇలాచి, గులక, సున్నము, కాసు ఇవన్నీ పెట్టుకొని నోముకోవాలి. యాభై రెండోది మంగళగౌరీ నోము. దీనికి పదమూడు ప్లేట్లు, ఒక్కొక్క దానిలో రెండు ఆకులు, రెండు పోకలు, పువ్వులు, ఒక కాటిక డబ్బా, పసుపు, కుంకుమ, శనగలు పచ్చివి పెట్టి నోముకోవాలి. యాభై మూడోది సౌభాగ్యము సంతోషము నోము. పదమూడు ప్లేట్లలో పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి పుట్నాల పప్పు బెల్లం పెట్టి నోముకోవాలి. యాభై నాలుగోది లక్ష్మీదేవి నోము. ఇది ఒకరికే ఇవ్వాలి. ఒక ప్లేట్లో లక్ష్మీదేవి విగ్రహం చిన్నది పెట్టి కాయిన్స్ పెట్టుకోవాలి. రెండు డబ్బాలు వెండివి కానీ స్టీల్వి కానీ, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి పదమూడు పండ్లు, పదమూడు ఆకులు, పదమూడు పోకలు, పదమూడు పువ్వులు పెట్టి నోముకోవాలి. యాభై ఐదో నోము అమ్మమ్మకు అరిసెలు, తాతకు తాంబూలము. పదమూడు అరిసెలు ఒక గిన్నెలో, ఒక గిన్నెలో ఆకుల బీడ పెట్టి నోముకోవాలి. తాతకు అమ్మమ్మకు ఇవ్వాలి. యాభై ఆరో నోము ఆకాశానికి అట్లు, భూదేవికి బూరెలు. అరవై ఆరు అట్లు పోసుకోవాలి. ముప్పై మూడు అరిసెలు రెండు ప్లేట్లలో పెట్టుకొని నోముకోవాలి. యాభై ఏడో నోము సాస కుడుకల నోము. పదమూడు కుడుకలు ఒక ప్లేట్లో పెట్టి కిలోంబావు కుంకుమ పెట్టి నోముకొని తల్లికి ఇవ్వాలి. యాభై ఎనిమిదోది పార్వతీ లక్ష్మీదేవి సరస్వతీదేవి. మూడు ప్లేట్లలో ఒక ప్లేట్లో పార్వతీదేవి కోసం పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ బట్ట పెట్టి లక్ష్మీదేవి కోసం ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, కాయిన్స్ పెట్టుకోవాలి. సరస్వతీదేవి కోసం ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, ఒక బుక్కు, పెన్ను పెట్టి నోముకోవాలి. యాభై తొమ్మిదోది బంగారు కొండ వెండి కొండ నోము. దీనికి పెద్దవి రెండు చెంబులు కావాలి. ఒక చెంబుకు పసుపు రాసి, ఒక చెంబుకు సున్నం రాసి రెండు చెంబుల్లో నీళ్లు పోసి నోముకోవాలి. ఇది తల్లికి ఇవ్వాలి. ఒకటి ఉంచుకోవాలి, ఒకటి ఇవ్వాలి. అరవయో నోము లాలి గౌరమ్మ నోము.
ఒక ఉయ్యాల, ఐదు చెంబులు, ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, సున్నము, జాజు, కాటిక డబ్బా, నూనె పావు, ఎల్లిగడ్డ, ఓమ, బ్లౌజ్ పీసు, రెండు కుడుకలు, నవధాన్యాలు, పత్తి గింజలు, ఐదు లింగాలు పెట్టి నోముకోవాలి. ఇది బాలింతలు నోముకోవాలి. మిగిలిన నోములు పార్ట్ త్రీలో చూద్దాము. Thanks for watching my video. Like, share, subscribe.